హలో అండి, welcome back to our channel Gouthami creations. ఈరోజు ఈ వీడియోలో ఇప్పుడు మీరు చూస్తున్న ఈ డిజైనర్ మోడల్ హ్యాండ్స్ ఏ విధంగా కట్ చేసుకోవాలి, ఏ విధంగా స్టిచ్ చేసుకోవాలి అనేది చూద్దాము. మీకు ఖచ్చితంగా కావాలి అనుకున్న వాళ్ళు మాత్రమే చూడండి, ఓకేనా? ఎందుకంటే ఇది కొంచెం కన్ఫ్యూజ్ అవుతారు. ఫస్ట్ మనం నార్మల్ హ్యాండ్స్ అయితే కట్ చేసేసుకుందాం. కింద పావించు ఖర్చు కోసం వదిలేసేసేయండి. ఆ తర్వాత మనకి హ్యాండ్ యొక్క పొడుగు ఎంత కావాలో అంత నోట్ చేసేసుకోండి. ఇక్కడ నాకు హ్యాండ్ యొక్క పొడుగు 7 ఇంచులు, ఆ తర్వాత పైన హాఫ్ ఇంచు ఖర్చు కోసం మార్కింగ్ అయితే పెట్టేసుకున్నాను. 7.5 ఇంచులు తీసేసుకున్నాం. ఇప్పుడు ఈ చేతులు అనేవి మోచేతి కంటే తక్కువ, షార్ట్ హ్యాండ్ కంటే ఎక్కువ, అందుకోసం హ్యాండ్ యొక్క డౌన్ వచ్చేసి 3 ఇంచులు తీసుకొని ఒక లైన్ అయితే మార్క్ చేసేసుకున్నాం. ఇప్పుడు ఈ విధంగా మార్క్ చేసేసుకున్న తర్వాత కింద ఫిట్టింగ్ వచ్చేసి 10 ఇంచులు, 10 ఇంచుల సగం 5 ఇంచులకి మార్క్ చేసేసుకొని చంక కొలత వచ్చేసి 15, 15ల సగం 7.5 ఇలా మార్కింగ్ అయితే వేసేసుకోండి. ఇప్పుడు ఈ రెండు పాయింట్ కలిపితే ఇది వచ్చేసి మనకి ఫిట్టింగ్ లైన్. ఈ ప్లేస్లో 2 ఇంచులు తీసేసుకొని ఇక్కడ కిందికి పావించు డౌన్ చేసేసుకొని ఇలా అయితే కలిపేసుకోవాలి. ఇది వచ్చేసి ఇప్పుడు మనం కట్ చేసుకుంది నార్మల్ హ్యాండ్స్. మీరు ఏ హ్యాండ్ సైజు పెట్టేసుకున్నా కూడా సేమ్ ఇదే విధంగా నార్మల్ హ్యాండ్ అయితే కట్ చేసేసుకోవాలి, అవునా? సో ఇప్పుడు నార్మల్ హ్యాండ్ కట్ చేసేసుకున్న తర్వాత నేను చెప్పేది క్లియర్గా వినండి. ఓపెన్ చేసేసుకున్న తర్వాత మధ్యలో ఇక్కడ ఒక లైన్ అయితే డ్రా చేసేసుకోండి. ఇదిగోండి, ఇక్కడ మీకు కనబడట్లేదు కదా, నేను రివర్స్ దింపేసుకొని ఇక్కడ మళ్ళీ ఒక లైన్ డ్రా చేసేస్తున్నాను చూడండి. యాక్చువల్గా వైట్ పేపర్ నా దగ్గర లేదు, క్లాత్ పైన దీన్ని చూపించరాదు, అందుకే నేను ఇక్కడ ట్రై చేస్తున్నాను. మార్కర్ కూడా లేదు, కామెంట్ చేయకండి, ఓకే? సో నెక్స్ట్ ఇక్కడ మధ్యలో ఒక లైన్ డ్రా చేసేసుకున్న తర్వాత హాఫ్ ఇంచ్ డిస్టెన్స్తోని పక్కన ఇలా ఒక మార్కింగ్స్ అయితే పెట్టేసుకోండి. నేను స్టార్టింగ్లోనే చెప్పినాను, మీకు ఖచ్చితంగా ఈ డిజైన్ కావాలి అనుకున్న వాళ్ళు చూసి నేర్చుకోవడానికి ట్రై చేయండి, ఓకే? సో మధ్యలో ఒక లైన్ డ్రా చేసేసుకొని ఆ తర్వాత సైడ్కి హాఫ్ హాఫ్ ఇంచ్ డిస్టెన్స్తోని ఇలా లైన్ అయితే డ్రా చేసేసుకోండి. ఇప్పుడు హాఫ్ ఇంచ్ మార్కింగ్ పెట్టేసుకున్నాం కదా, దాని నుండి పైన వరకు స్ట్రైట్గా లైన్స్ డ్రా చేసేసుకోవాలి. ఇలా ఎన్ని డ్రా చేసేసుకోవాలి అని అంటే మీకు ఎన్ని ఫ్రిల్స్ లాంటివి కావాలి అనుకుంటే అన్ని అయితే మార్కింగ్ చేసేసుకోవచ్చు అనేది నేను ఇక్కడ మీకు చూపిస్తున్నాను. కానీ మనం తీసేసుకున్న దాంట్లో 5 కుచ్చులు మాత్రమే తీసేసుకున్నాను. సో ఇలా అయితే డ్రా చేసేసుకోండి. ఇప్పుడు మనం ఈ విధంగా హాఫ్ హాఫ్ ఇంచుకి మార్కింగ్ చేసేసుకున్నాం కదా, ఈ హాఫ్ హాఫ్ ఇంచు మార్కింగ్ పెట్టేసుకున్నాయి ఇక్కడికి స్ట్రైట్గా కట్ చేసేసుకోండి. కానీ కట్ చేసేటప్పుడు పైన మాత్రం కట్ చేయొద్దు, పైన అటాచ్ అనేది అదే విధంగా పెట్టేసుకోండి. చూస్తున్నారు కదా, పైన హాఫ్ ఇంచ్ మందం కట్ చేయకుండా సేమ్ ఇదే విధంగా పెట్టేసుకోండి. నేను కేవలం ఒక 5 కుచ్చులు మాత్రం పెట్టేసుకుంటున్నా. మీకు ఒక ఎక్కువ కావాలి అంటే ఎక్కువైనా కూడా కట్ చేసేసుకోండి. ఇక్కడ నేను మాత్రం కేవలం 5 కట్ చేసేస్తున్నా. ఇప్పుడు మనం డ్రా చేసేసుకున్నాం కదా, దానిపైన కట్ చేసేసుకోండి. ఇదిగోండి, మనం ఇవి 4, 5 కానీ 7 కానీ ఇలా తీసేసుకోవచ్చు. ఇప్పుడు ఇంకొక పేపర్ తీసేసుకోండి. ఇంకొక పేపర్ తీసేసుకున్న తర్వాత ఇప్పుడు కట్ చేసేసుకున్నది ఉన్నాయి కదా, దీన్ని ఇలా స్ప్రెడ్ చేసేసుకోండి. మధ్యలో మనకి ఒక 4 కట్ చేసేసుకున్నాం చూడండి. ఇప్పుడు ఇలా దూరం దూరం స్ప్రెడ్ చేయాలి. యాక్చువల్గా అయితే మీరు వేరే పేపర్ పైన కట్ చేసుకుంటే మీకు తెలుస్తుంది. నేనైతే నా దగ్గర ఏది అవైలబుల్గా లేదు కాబట్టి న్యూస్ పేపర్ పైన చూపిస్తున్నాను. ఇప్పుడు ఇలా ఒక పక్క పక్కకు జరుపుకొని ఈ రెండింటి మధ్యలో గ్యాప్ హాఫ్ ఇంచ్ ఉండే విధంగా పెట్టేసుకుంటున్నా. ఇప్పుడు మనం హాఫ్ హాఫ్ ఇంచ్తో కట్ చేసేసుకున్నాం కదా, ఆ కట్ చేసుకున్నవి ఎలా స్ప్రెడ్ చేసేస్తున్నా, ఒకదానికి ఒకదాని మధ్యలో హాఫ్ ఇంచ్ డిస్టెన్స్తోని. ఇప్పుడు నార్మల్గా మనం ఒక 1 మీటర్ డిస్టెన్స్లో కూర్చోవాలి అంటే ఎలా అయితే కూర్చుంటామో ఇక్కడ కూడా సేమ్ హాఫ్ ఇంచ్ డిస్టెన్స్లో ఇంకొకటి ప్లేస్ చేస్తున్నా. ఇది కదలకుండా ఉండాలి అంటే ఇంకొంచెం పెట్టేసుకోండి. అది ఎక్కడి వరకు ఉందో మార్క్ చేసేసుకొని దాని పక్కన మళ్ళీ హాఫ్ హాఫ్ ఇంచ్ ఉండే విధంగా తీసేసుకుంటున్నా. సో ఇప్పుడు ఇలా కిందికి కలిపేసేసుకోండి. మధ్యలోనేమో హాఫ్ ఇంచ్ ఉండే విధంగా తీసేసుకొని ఇలా పెట్టేసుకొని సేమ్ యాజ్ it ఈస్గా కట్ చేసేసుకోవచ్చు. ఇలా అయితే కట్ చేసేసుకోండి. మీకు ఖచ్చితంగా ఈ డిజైన్ కావాలి అంటే మన ఛానల్ ఖచ్చితంగా చూడాల్సిందే, ఎందుకంటే వేరే ఛానల్లో ఈ కటింగ్ అయితే లేదు కాబట్టి మీకు ఇంట్రెస్ట్ ఉండి ఖచ్చితంగా కుట్టుకోవాలి అనుకున్న వాళ్ళు మాత్రం ఖచ్చితంగా చూడండి. సో నేను వైట్ పేపర్ నా దగ్గర లేదు, అదేవిధంగా క్లాత్ పైన ఇది కట్ చేయడం వల్ల మీకు ఎలాంటి యూజ్ ఉండదు అనేసి నేను ఇలా అయితే న్యూస్ పేపర్ పైన కట్ చేసి చూపించినాను. అదేవిధంగా నా దగ్గర మార్కర్ కూడా లేదు. ఒక కస్టమర్కి, ఒక సబ్స్క్రైబర్కి అడుగుతున్నారు, అందుకోసం చూపించినాను. సో ఇప్పుడు ఈ విధంగా అయితే మార్కింగ్ పెట్టేసుకున్నాం కదా. ఇప్పుడు ఈ విధంగా మార్కింగ్ తీసేసుకున్న తర్వాత ఈ రెండింటి మధ్యలో మనం హాఫ్ హాఫ్ ఇంచ్ తీసుకున్నాం. మళ్ళీ ఈ హాఫ్ హాఫ్ ఇంచ్ తీసుకున్న మధ్యలో మళ్ళీ ఒక మార్కింగ్ అయితే తీసేసుకోండి. అర్థమైంది కదా? హాఫ్ హాఫ్ ఇంచ్ మధ్యలో గ్యాప్ తీసేసుకున్నాం చూడండి, ఆ హాఫ్ హాఫ్ ఇంచ్ మధ్యలో మార్కింగ్ అయితే వేసేసుకోండి. మార్కింగ్ వేసేసుకొని ఈ ప్లేస్ పైన ఉన్న మార్కింగ్ పెట్టేసుకొని ఇలా అయితే కలిపేసేసుకోండి. ఇది ఇలా అయితే కలిపేసుకోవాలి. ఇప్పుడు ఇది కలిపేసుకొని మళ్ళీ దీన్ని కట్ చేయాలి. కట్ చేయకముందు సేమ్ ఇలాంటిదే ఒక పేపర్ ఎక్స్ట్రా కట్ చేసి పక్కన పెట్టేసుకోండి. ఎందుకోసమంటే లైనింగ్ ఇది ఎంత ఉందో అంతే కట్ చేసేసుకుంటాం. ఇప్పుడు దీన్ని మళ్ళీ మనం ఈ మార్కింగ్ పైన కట్ చేసేసుకోవాలి. ఇప్పుడు ఈ విధంగా మార్కింగ్ కట్ చేసేసుకొని మళ్ళీ దీన్ని స్ప్రెడ్ చేయాల్సి ఉంటుంది.
ఇదిగోండి, ఇప్పుడు కట్ చేసేసుకున్నాం కదా, మళ్ళీ ఇలా స్ప్రెడ్ చేయండి. మళ్ళీ ఇలా స్ప్రెడ్ చేసి ఇప్పుడు ఒకదానికి ఒకదానికి మధ్యలో డిస్టెన్స్ వచ్చేసి 3 ఇంచులు ఉండే విధంగా అయితే నేను తీసేసుకుంటున్నా. ఇంతకుముందు ఏం చేసినాం, ఒకదానికి ఒకదానికి మధ్యలో హాఫ్ ఇంచ్ ఉండే విధంగా పెట్టేసుకున్నాం కదా, సేమ్ అదే విధంగా ఇక్కడ ఒకదానికి ఒకదానికి మధ్యలో 3 ఇంచులు ఉండే విధంగా పెట్టేసుకుంటున్నా. సింపులే, కాకపోతే అర్థం చేసుకోవడానికి కొంచెం టైం అయితే పడుతుంది. ఒకదానికి ఒకదానికి మధ్యలో 3 ఇంచులు పెట్టేసుకొని మళ్ళీ ఈ పాయింట్స్ అన్నిటిని కూడా కలిపేసేసుకుంటున్నా. పైన మాత్రం ఎక్కడ కట్ చేయట్లేదు చూడండి. ఇక్కడ కింద కర్వ్ లాగా డ్రా చేస్తున్నా, గీతలాగా కాకుండా. చూడండి, ప్రతి దానికి మధ్యలో 3 ఇంచులు ఉండే విధంగా తీసేసుకొని ఇలా అయితే మార్కింగ్ వేసేసుకోండి. ఇప్పుడు సేమ్ కార్నర్ ఉంటుంది కదా, ఈ కార్నర్ సేమ్ యాజ్ it ఈస్గా మార్కింగ్ అయితే వేసేసుకోవాలి. ఇప్పుడు మెయిన్ ఇంపార్టెంట్ చూడండి. ఓకే, ఇప్పుడు ఈ రెండింటి మధ్యలో మనం 3 3 ఇంచులు పెట్టేసుకున్నాం కదా, ఈ 3 3 ఇంచుల్ని మధ్యలోకి ఫోల్డ్ చేసేసుకోండి. 1.5 ఇంచ్ వస్తుంది. 1.5 ఇంచ్ దగ్గర మార్కింగ్ అయితే వేసేసుకోండి. మీకు కనబడట్లేదు కదా, 3 ఇంచుల మధ్యలో 1.5 ఇంచ్ మార్కింగ్ అయితే తీసేసుకోవాలి. ఇప్పుడు ఈ 1.5 ఇంచ్ మార్కింగ్ అనేది మొత్తం అన్ని ప్లేసెస్లో పెట్టేసుకోండి. ఇప్పుడు ఈ విధంగా తీసేసుకున్న తర్వాత సేమ్ యాజ్ it ఈజ్గా మనం కట్ చేసేసుకోవచ్చు. చూడండి, పైన కూడా మనకి స్ప్రెడ్ చేసినప్పుడు ఎలా అయితే వచ్చేసిందో సేమ్ అదే విధంగా కట్ చేసేస్తున్నా. ఓకే, ఇప్పుడు ఈ విధంగా కట్ చేసేసుకున్నాం. మళ్ళీ దీన్ని ఏం చేయాలంటే పైనది తీసేసుకోండి. పైనది తీసేసుకున్న తర్వాత ఇప్పుడు మనం 1.5 ఇంచ్ మార్కింగ్ చేసేసుకున్నాం కదా, ఈ 3 3 ఇంచులు ఉంది, 3 3 ఇంచుల మధ్యలో 1.5 ఇంచ్ తీసుకున్నాం కదా, ఈ 1.5 ఇంచ్ ప్లేస్లో పైకి 1 ఇంచ్ కానీ 1.5 ఇంచ్ కానీ తీసేసుకోవాలి. ఇక్కడ నేను 1.25 ఇంచ్ అయితే 1.5 ఇంచ్ తీసుకున్నా. 1.5 ఇంచ్ తీసేసుకొని ఈ 3 ఇంచుల పాయింట్ని ఇలా కలిపేసుకుంటున్నా. మధ్యలో 3 ఇంచులు తీసుకున్నాం, మధ్యలోకి ఫోల్డ్ చేసుకొని 1.5 అనుకున్నాం. ఆ 1.5 ఇంచ్ ప్లేస్లో పైకి 1.5 ఇంచ్ తీసేసుకోండి. పైకి 1.5 ఇంచ్ తీసేసుకొని సైడ్కి ఈ పాయింట్స్ని కలిపేసేసుకోవాలి. మొత్తం ఇది ఎన్ని ప్లేసెస్ మార్కింగ్ చేసేసుకున్నామో అన్ని ప్లేసెస్లో కూడా సేమ్ ఇదే విధంగా మార్కింగ్ చేసేసుకోండి. సేమ్ ఇదే విధంగా ఇప్పుడు కటింగ్ అయితే చేసేసుకోవాలి. ఇలా ఓకేనా? సేమ్ ఇదే విధంగా కట్ చేసేసుకోండి. ఇప్పుడు మనం ఇది ఎలా కట్ చేసేసుకోవాలి మెయిన్ ఫ్యాబ్రిక్ అంటే, ఇది సేమ్ మెయిన్ ఫ్యాబ్రిక్ పైన పెట్టేసుకొని సేమ్ యాజ్ it ఈస్గా మనం మెయిన్ ఫ్యాబ్రిక్ అయితే కట్ చేసేసుకోవాల్సి ఉంటుంది. మరి లైనింగ్ ఎలా కట్ చేసేసుకోవాలి అని అంటే, నేను ఇంతకుముందే ఫస్ట్ దీనికంటే ముందు పేపర్ ఉంటుంది చూడండి, దీనికంటే ముందు పేపర్ ఎంత ఉంటుందో అది ఒక ఎక్స్ట్రా పేపర్ కట్ చేసుకోవాలి అని చెప్పినాను కదా, ఆ ఎక్స్ట్రా పేపర్ అంతా మనం లైనింగ్ కట్ చేసుకోవాలి. ఇప్పుడు ఇది మెయిన్ ఫ్యాబ్రిక్ కట్ చేసేసుకున్నాం. ఇదిగోండి, ఇంతకుముందు ఎక్స్ట్రా పేపర్ ముందు పేపర్, దీనికంటే ముందు పేపర్ అంతా మనం లైనింగ్ అయితే కట్ చేసేసుకోవాలి. ఇప్పుడు ఈ విధంగా లైనింగ్ కట్ చేసేసుకున్న తర్వాత దీన్ని మనం ఎలా స్టిచ్ చేసుకోవాలో చూద్దాం. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇది మొత్తం డెలికేట్ క్లాత్ కాబట్టి పేపర్కును మన మెయిన్ ఫ్యాబ్రిక్ కలిపి అటాచ్ అయితే వేసేసినాను. అటాచ్ వేసిన తర్వాత ఇప్పుడు మనం ఈ కొసకి ఇలా క్రాస్లా కట్ చేసేసుకున్నాం కదా, ఈ క్రాస్లా కట్ చేసేసుకున్నది ఫోల్డ్ చేసేసుకొని స్టిచ్ అయితే వేసేసుకుందాం. చూడండి, ఇలా మనం ట్రయాంగిల్ షేప్లో కట్ చేసేసుకున్నాం కదా, ఈ ట్రయాంగిల్ షేప్లో కట్ చేసేసుకున్నది స్టిచ్ అయితే వేసేసుకోండి. మన సింథటిక్ ఫ్యాబ్రిక్ కాబట్టి ముడతలు వచ్చేసి స్టిచ్చింగ్ అనేది పర్ఫెక్ట్గా రాదు కాబట్టి నేను ఏం చేసినానంటే ఫస్ట్ మన మెయిన్ ఫ్యాబ్రిక్ లైనింగ్ మెయిన్ ఫ్యాబ్రిక్ ఉన్న పేపర్ కలిపి స్టిచ్ అయితే వేసేసుకున్నాను. ఇప్పుడు ఈ విధంగా మనకి 5 వచ్చినాయి కదా, ఐదింటిని కుచ్చులు అయితే పెట్టేసుకోండి. ఇప్పుడు మనకి అది కొంచెం లోపలలా ఉంటుంది కుచ్చు అనేది, బయటికి చేతితోని ప్రెస్ చేయండి, అప్పుడు మీకు ఇలా అయితే వచ్చేస్తుంది. సేమ్ అదే విధంగా మనకి కుచ్చులు అనేవి ఒక సైడ్కి ప్రెస్ చేసినట్టుగా పట్టేసుకోండి, మంచిగా వచ్చేస్తుంది, ఏం ప్రాబ్లం లేదు. సో మాకు వీడియో అర్థం కాలేదు, నేను కన్ఫ్యూజ్ అయినామని అంటే నాకు కూడా తెలుస్తుంది, న్యూస్ పేపర్ పైన మీకు ఏం కనబడట్లేదు అనేసి. నేను ఇంకా చేసేది ఏం లేదు, నా అడిగినారు కాబట్టి చూపిస్తున్నాను, ఓకేనా. సేమ్ అదేవిధంగా లైనింగ్కి కూడా పేపర్ జాయింట్ వేసేసుకోండి. పేపర్ జాయింట్ వేసేసుకున్న తర్వాత ఇప్పుడు లైనింగ్ మెయిన్ ఫ్యాబ్రిక్ కలిపి కుచ్చులు అయితే పెట్టేస్తున్నాను. ఈ కుచ్చులు అనేవి కొసలు మాత్రమే స్టిచ్ వేయండి, మొత్తం దానిపైన స్టిచ్ అనేది పడద్దు. మనం ఫ్రంట్ పార్ట్లో మెయిన్ డాట్ ఎలా అయితే స్టిచ్ చేస్తామో సేమ్ అదే విధంగా ఇక్కడ డాట్స్ ఇవి స్టిచ్ చేసేసుకోండి. ఇప్పుడు ఈ విధంగా తీసేసుకొని రివర్స్ దింపేసుకున్నాం అనుకోండి, కుచ్చులు అనేవి మీకు ఇలా అయితే కనిపిస్తాయి. రివర్స్ తిప్పేసుకొని ఇలా ఒక కుట్టు అయితే వేసేసుకోండి. ఈ విధంగా రెడీ చేసి పెట్టేసుకొని సేమ్ యాజ్ it ఈస్గా మనం లైనింగ్ మెయిన్ ఫ్యాబ్రిక్ మొత్తం కూడా జాయిన్ చేసేసుకోవచ్చు. చూడండి మీకు రివర్స్ తిప్పేస్తే ఎలా కనిపిస్తుంది అనేది. సో మీకైతే ఈ విధంగా అయితే కనిపిస్తుంది. సో రెడీ చేసి పెట్టేసుకున్న తర్వాత లోపల ఉన్న లైనింగ్ పేపర్ కట్ చేసి